ఈ సమ్మర్లో స్కూల్స్ అన్నిటికీ హాలిడేస్ అవడంతో చాలామంది భక్తులు తిరుమల వెంకన్న దర్శనానికి వస్తూ ఉంటారు. వెంకన్న దర్శనం అనంతరం చాలామంది కాణిపాకం వెళ్తూ ఉంటారు. సో అలాంటి వారి కోసమే మన ఈ వీడియో.
కళ్ళు మూసుకొని మాట్లాడుతా ఉంటా. ఎరా ఆఫీస్ బాగాలేదంటారా ఇవాళ అంటే, ఇవాళ నాగుల పంచమి.
నిన్న మొన్నటి వరకు కాణిపాకం వెళ్ళే రోడ్డు కూడా చాలా చిన్నదిగా ఉండేది. చుట్టుపక్కల హోటల్స్ కూడా పెద్దగా ఉండేవి కాదు. ఇప్పుడు హైవేని ఎక్స్టెండ్ చేసిన తర్వాత పెద్ద పెద్ద హోటల్స్ అయితే వచ్చేసాయి. మన తిరుపతి నుంచి కాణిపాకం వచ్చే భక్తుల కోసం హైవేలో Adyar Ananda Bhavan అయితే ఉంది. ఇక్కడ చక్కగా ఫ్యామిలీ అందరితో సరదాగా మాట్లాడుకుంటూ భోంచేయచ్చు. అదిగో చూడండి ఎంత క్రౌడ్ ఉందో. ఓకే, ఇప్పుడు మనం హోటల్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ టేబుల్స్ కానీ సీటింగ్ కానీ ఫ్యామిలీస్కి తగ్గట్టు అరేంజ్మెంట్స్ ఉంటాయి. మేమైతే చక్కగా కూర్చొని 4 సౌత్ ఇండియన్ థాలీ, ఒక నార్త్ ఇండియన్ థాలీ, అలాగే ఒక కర్డ్ రైస్ అయితే చెప్పేసాం అనమాట. ఇక్కడ వెయిటింగ్ టైం అయితే కొంచెం ఎక్కువే ఫుడ్ రావడానికి. సో ఈలోపు తకాలి సూప్ అయితే తెచ్చిచ్చారు. ఈ సూప్ అయిపోయేలోపు మన భోజనం అయితే వస్తుందో రాదో చూడాలి. అమ్మయ్య, ఎట్టకేలకు నార్త్ ఇండియన్ థాలీ అయితే వచ్చేసింది. ఇందులో 2 బటర్ నాన్, ఒక పాపడ్, 2 రకాల రైస్ ఐటమ్స్, 3 రకాల కర్రీస్, రైతా అయితే ఇచ్చారు.
ఏడయ్యావే?
మన సౌత్ ఇండియన్ థాలీ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాం. సరే, సౌత్ ఇండియన్ థాలీ కూడా వచ్చేసింది. ఒక పాపడ్, ఒక బౌల్ రైస్, ఒక చపాతీ, 10 రకాల కర్రీస్, 2 రకాల చట్నీలు, ఒక కప్పు సేమియా, ఒక రసగుల్లా అయితే ఇచ్చారు. రైస్ కన్నా కర్రీ ఐటమ్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. మనోడికైతే ఐటమ్స్ బాగా నచ్చాయంట.
మా వాడికి జీరా రైస్ కావాలంటే
విడిగా ఇవ్వరాదు. మీకా?
నీ పేరు చెప్పా నాకే.
అలాగే మన బ్యాచ్లో అంతా వెరైటీ బాబులే ఎక్కువ అనమాట. అంతకుముందు జ్యోతి మెస్లో నేను అప్పడం రసగుల్లా ట్రై చేశా కదా, ఇప్పుడు మన శశి చూడండి సేమియా పాయసం విత్ రసగుల్లా కలిపి లాగించేస్తున్నాడు. ఈ కాంబినేషన్ చాలా బాగుందంట. చూడండి మనోడు ఎలా ఆస్వాదిస్తున్నాడో.
ఇంకా
ఎక్కడ ఉంది?
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ అయితే అన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే క్వాంటిటీనే కొంచెం తక్కువగా వస్తుంది. ఫుల్గా లాగించాలి అనే వాళ్ళకి మాత్రం సరిపోదు. మా వాళ్ళకి సరిపోక ఇక జీరా రైస్ కూడా ఆర్డర్ పెట్టేశారు. ఇక ఐటమ్ రేట్స్ అయితే పర్లేదు, రీజనబుల్గానే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మీరు కనుక ఎప్పుడైనా కాణిపాకం వచ్చినప్పుడు ఆకలిగా అనిపిస్తే మాత్రం ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్స్లో అయితే చెప్పండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.